Repe sravana mangalavaram. Repu ఎవరైతే ఒకే ఒక్క కొబ్బరికాయతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి kotla అప్పుల సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. sravana mangalavaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. సాధారణంగానే మంగళవారాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే మంగళవారం అంటే లక్ష్మీదేవికి, గణపతికి, అలానే ఆంజనేయ స్వామికి, అంతేకాదు గౌరీమాతకి కూడా మంగళవారం అంటే చాలా ఇష్టం. అందుకే శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీ ఎల్లవేళలా సౌభాగ్యంతో సంపదతో ఉంటుంది అని తమ నమ్మకం. అంతేకాదు శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. పురాణాల ప్రకారం కూడా ఎవరైతే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో గౌరీ వ్రతాన్ని చేస్తారో, అంటే మంగళగౌరి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారికి ఎప్పటికీ కూడా సిరి సంపదలకి భోగభాగ్యాలకి లోటు రాదు అని, అంతేకాదు తమ జీవితంలో ఎప్పుడూ కూడా అన్యోన్యంగా ఉంటారు, అంటే తమ దాంపత్య జీవితం అనేది చాలా బాగుంటుంది అని పురాణాలు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలాంటి ప్రత్యేకమైన శ్రావణ మంగళవారం రోజు కొబ్బరికాయతో ఈ పరిహారం చేయటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఏ పూజా కార్యక్రమంలోనైనా సరే తప్పకుండా కొబ్బరికాయను వాడుతూ ఉంటాము. కొబ్బరికాయ అనేది సకల దేవతలకి ఇష్టం. ఈ కొబ్బరికాయ పరమశివునికి చాలా ఇష్టం. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారం రోజు పరమశివునికి ఇష్టమైనటువంటి ఈ కొబ్బరికాయతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరమశివునికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. అంతేకాదు ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం అంటే పరమశివుని ప్రతిరూపం అని పురాణాల్లో చెబు చెప్పినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ యొక్క శ్రావణ మాసానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. శ్రావణ మాసంలో పరమశివుణ్ణి పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటాను అని చెప్పినట్టు శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా, నరదృష్టి నరఘోష ఉన్నా, భయంకరమైన దుష్టశక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, జాతకంలో మీ యొక్క జాతకరీత్యా ఉండే దోషాలు అయినా, మీ జీవితంలో మీరు ఎదగడానికి ఏవైతే దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయో, మీ ఎదుగుదలను ఆపేస్తున్నాయో, మీకు విద్యా ఉద్యోగంలో రకరకాల సమస్యలను సృష్టిస్తున్నాయో, మీ కంటికి కనిపించకుండానే మీ ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు, ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతున్నాయో అలాంటి దుష్టశక్తుల ప్రభావం తప్పకుండా తొలగిపోతుంది. అంతేకాదు మీరు ఊహించని అద్భుతాలను ఖచ్చితంగా చూస్తారు.
ఎవరైతే శ్రావణ మంగళవారం రోజు కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తారో అలాంటి వారి ఇంటికి తగిలిన ఎంతటి దరిద్రమైనటువంటి దుష్ప్రభావాలు అయినా నరదృష్టి అయినా తొలగిపోతుంది. నరుల ఏడుపు అనేది చాలా భయంకరమైనటువంటిది. చేతబడి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. ఇక గురువుగారు మీ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం చెబుతారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే రోజుల్లోనే పరిష్కారం చూపబడును. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సాయిరామ్. వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి పరిష్కరించుకోండి. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. అంటే కూడా నరుల ఏడుపు చాలా భయంకరమైనటువంటిది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే చెడు ప్రయోగాలు చేస్తారు కదా, అలాంటి వాటికన్నా కూడా ఈ నరదృష్టి భయంకరమైనటువంటిది అని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనినే ఇంగ్లీష్లో నెగటివ్ ఎనర్జీ అని కూడా. ఈ నెగటివ్ ఎనర్జీని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మన జీవితంలో ఎదుగుదల ప్రారంభమవుతుంది. ప్రతి మనిషి సమాజంలో అందరితో కలిసి ఆనందంగా కీర్తి ప్రతిష్టలతో జీవించాలి అంటే తప్పకుండా అలాంటి వ్యక్తికి చేతి నిండా ధనం ఉండాలి. అలా చేతి నిండా ధనం ఉండాలి అంటే గనక చేసే పనుల్లో విజయం కలగాలి. అంతేకాదు చేతి నిండా పని కూడా ఉండాలి. ఆ పని చేయాలి అంటే తప్పకుండా ఆరోగ్యం ఉండాలి. ప్రతి మనిషికి ఆరోగ్యం చాలా ముఖ్యం. ఏ వ్యక్తి అయితే ఆరోగ్యంగా క్రమశిక్షణతో కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారో అలాంటి వ్యక్తికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లే. ఎప్పుడైతే వారు ఆరోగ్యంతో కష్టపడి ముందుకు వెళ్ళసాగుతున్నారో ఆ సమయంలో కూడా ఎన్నో రకాల చెడు శక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. అంటే నరదృష్టి. ఎప్పుడైతే మనం ధైర్యంగా ముందుకు సాగి అన్ని పనుల్లో అద్భుతాలు సృష్టించాలి అని అనుకుంటూ ఉంటామో అదే క్రమంలో మనం కష్టపడుతూ ఉంటామో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రాకుండా కొన్ని చెడు కళ్ళు అడ్డుకుంటూ ఉంటాయి. అంటే ఎవరైనా సరే జీవితంలో ఎదుగుతున్నారు అంటే ఇరుగు పొరుగు వారు చూసి తట్టుకోలేరు. అంటే వారికి తెలియకుండానే వారు మీకు దృష్టిని పెడుతూ ఉంటారు. అమ్మో వీళ్ళు ఇంత సంపాదిస్తున్నారు, అమ్మో వీళ్ళు ఇంత ఎదుగుతున్నారు అని వారికి కూడా తెలియకుండానే దృష్టిని పెడుతూ ఉంటారు. అలా దానినే నరుల ఏడుపు అని కూడా అంటూ ఉంటారు. ఇలా ఎప్పుడైతే మనపై, మన ఇంటిపై, మన కుటుంబ సభ్యులపైన నరుల ఏడుపు అధికమవుతుందో అప్పటి నుండి మన పతనం ప్రారంభమవుతుంది. ఎంత కష్టపడి పని చేసినా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు.
అంతేకాదు ఎంతో సంపాదిస్తూ ఉంటారు, చేతి నిండా ధనం వస్తుంది, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అనారోగ్య సమస్యలు అధికమైపోతాయి, కుటుంబంలో గొడవలు అధికమైపోతాయి, ఇంట్లో ప్రశాంతత కరువైపోతుంది. అంతేకాదు చీటికి మాటికి గొడవలు, ఇంట్లో ఆడవారు ఎప్పుడూ అసంతృప్తిగా ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు అసంతృప్తిగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అలా ఎప్పుడైతే మన మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా ఒక దగ్గర ఉండదో అప్పటి నుండి ఇక అన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలి అంటే ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మంగళవారం రేపు కొబ్బరికాయతో ఈ పరిహారం చేయండి. కొబ్బరికాయ అనేది అన్ని రకాల నరదృష్టిలను తప్పకుండా తొలగిస్తుంది. నరదృష్టిని తొలగించడంలో కొబ్బరికాయ చాలా ముందుంటుంది. మనం ఏ దైవాన్ని అయినా సరే కొలుచుకొని ఏదైనా కోరిన కోరికలు నెరవేరాలి అన్నా, మనం ఏ దైవాన్నైనా కోరికలు కోరుతున్నాము అన్నప్పుడైనా ఏ ఆలయానికి వెళ్ళినా తప్పకుండా అక్కడ కొబ్బరికాయను కొడుతూ ఉంటాము. కొబ్బరికాయను కొట్టడం వల్ల దైవం మనస్సు అంతే తృప్తి చెందుతుంది. దైవానికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టమని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ కొబ్బరికాయ చాలా పవిత్రమైనటువంటిది. కొబ్బరికాయలో ఉండే నీరు చాలా స్వచ్ఛమైనటువంటిది. ఇలాంటి శక్తివంతమైన కొబ్బరికాయతో రేపు శక్తివంతమైన శ్రావణ మంగళవారం రోజు చేసే పరిహారాల వల్ల మన ఎదుగుదలను ఆపే దుష్టశక్తుల ప్రభావం, అలానే మన జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తిని పొందుతాము. అలా రేపు ఎవరైతే మంగళవారం రోజు ఈ కొబ్బరికాయ పరిహారాన్ని చేస్తారో సకల దరిద్రాలు తొలగిపోయి దృష్టి దోషాలు తప్పకుండా తొలగిపోయి నరదృష్టి బారిన పడినటువంటి వారు కూడా, నరుల ఏడ్పు బారిన పడినటువంటి వారు కూడా తప్పకుండా వాటి నుండి విముక్తిని పొందుతారు. అప్పుల సమస్యలు కూడా తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. బ్రహ్మాండమైన రాజయోగం కలిసి వస్తుంది. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. కొబ్బరికాయ అంటే శాస్త్రాల ప్రకారం చాలా ప్రాముఖ్యం అంటే ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. ఈ కొబ్బరికాయ అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆర్థిక కష్టాలను, దృష్టి దోషాన్ని తొలగించే శక్తిని కలిగి ఉన్నటువంటిది. కొబ్బరికాయ అత్యంత పవిత్రమైనటువంటిది. కొబ్బరికాయ అంటే సకల దేవతలకి ఇష్టం. అందులో పరమశివునికి ప్రతిరూపంగా కొబ్బరికాయను భావిస్తూ ఉంటాము. ఇలాంటి కొబ్బరికాయతో చేసే కొన్ని పరిహారాలు అనేవి అవి మన దరిద్రాన్ని, దృష్టి దోషాన్ని తప్పకుండా తొలగిస్తాయి. మరి ఈ కొబ్బరికాయ ఏ విధంగా కొబ్బరికాయతో పరిహారం చేయాలో తెలుసుకుందాం. కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీ అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, గొడవలు, నరదృష్టి వంటివి అన్నీ తొలగిపోతాయి. కొబ్బరికాయతో రేపు ఇంటికి దృష్టిని తీసిన ఇంటికి తగిలిన దృష్టి, నరదృష్టి కూడా తొలగిపోతుంది. నరుల ఏడుపు, అలానే ఏవైతే చెడు శక్తులు, దుష్టశక్తులు మీ ఇంటిని ఆవహించి ఉన్నాయో అలాంటి దుష్టశక్తులు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంటికి తగిలిన దృష్టి దోషాలు కూడా అవి మనల్ని ఎదుగుదలకు అంటే మన ఎదుగుదలను ఆపడానికి రకరకాలుగా మనకు ఏదో విధ విధంగా మనకు హాని కలిగిస్తూనే ఉంటాయి. అంటే దాని దాని నుండి విడుదలైన నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు విజయాన్ని సాధించకుండా అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదా ఇతర మన మనస్సు ఏదైనా అంటే మన మనస్సు అనేది ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. అలా యాక్టివ్గా ఉండకుండా డల్లుగా ఉండటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే మనము ఏవైనా ఏ పనిపైనా కూడా దృష్టి పెట్టకుండా శ్రద్ధ పెట్టకుండా అవి ఏదో ఒక లాగా అడ్డుకుంటూనే ఉంటాయి. అలాంటి చెడు శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. మరి ఇంతకీ కొబ్బరికాయతో ఎలా పరిహారం చేయాలి అంటే రేపు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఒక పీచు తీసిన కొబ్బరికాయను తీసుకోండి. పీచు తీసినా సరే కానీ దానికి ఖచ్చితంగా కొద్దిగా జుట్టు అంటాం కదా, దాన్ని తప్పకుండా ఉంచాలి. అలా ఒక పీచు తీసిన కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకు ఎర్రని కుంకుమను మొత్తంగా రాయండి. అంటే కొబ్బరికాయకు ఫుల్లుగా రెడ్ కుంకుమను రాసి ఆ కొబ్బరికాయకు కొద్దిగా పసుపుని పెట్టండి. అలా పెట్టేసి ఆ కొబ్బరికాయ కొద్దిగా కాటుకను కూడా పెట్టండి, నల్లని కాటుకను కూడా పెట్టండి. అలా పెట్టేసి ఆ కొబ్బరికాయను ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి మీ ఇల్లంతా తిరగండి. అలా తిరగడం వల్ల ఏదైనా దుష్టశక్తి ఉన్నా లేదా ఏదైనా దృష్టి దోషాలు ఏ మూలన ఉన్నా ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అదంతా కూడా ఆ కుంకుమ, కాటుక, పసుపు మూడు కూడా లాగేసుకుంటాయి. ఎప్పుడైనా సరే మనకు కఠినమైన దృష్టి దోషాన్ని తొలగించే సమయంలో కుంకుమ నీటిని వాడుతూ ఉంటాము. కుంకుమ అనేది చెడు శక్తిని, దుష్ట శక్తులను ఖచ్చితంగా తొలగిస్తుంది. కాబట్టి రేపు మంగళవారం రోజు కుంకుమతో కొబ్బరికాయను రాయటం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. అలా ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసుకుని వెళ్ళి ఎక్ అంటే మీ ఇంటి సింహద్వారానికి దృష్టిని తీయండి. ముందుగా ఇల్లంతా కొబ్బరికాయను పట్టుకొని తిరిగి ఆ అదే కుంకుమ రాసిన కొబ్బరికాయకి కాటుక పసుపు పెట్టిన ఆ కొబ్బరికాయతో అదే ప్లేటుని పట్టుకొని మీ ఇంటికి ఎడమవైపు ఏడు సార్లు, కుడివైపు ఏడు సార్లు తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత ఆ కొబ్బరికాయను ఎక్కడైనా పారే నీటిలో వదిలేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేసి రండి. అలా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా రేపు మంగళవారం రోజు చేస్తే ఖచ్చితంగా మీకు ఏదైతే చెడు శక్తి మీకు ఐశ్వర్యం రాకుండా ఆపుతుందో, గొడవలకు ప్రేరేపిస్తుందో, ఇంట్లో అనేక రకాల సమస్యలు సృష్టిస్తుందో ఆ చెడు శక్తి ఖచ్చితంగా తొలగిపోతుంది. అలా అన్ని రకాల చెడు శక్తులు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు రేపు శ్రావణ మంగళవారం కాబట్టి ఖచ్చితంగా తమలపాకులను మాలలా తయారు చేసి ఆ మాలను పంచముఖ ఆంజనేయ స్వామికి కానీ ఆంజనేయ స్వామికి కానీ సమర్పిస్తే మీకు ఉండే శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. అలానే రేపు శ్రావణ మంగళవారం రోజు ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలు, గరికతో గణపతిని అర్చించాలి. ఎర్రని అక్షింతలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్రని గులాబీ పూలు అలానే గన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజించాలి.
ఇలా రేపు చేసి ఎవరైతే లక్ష్మీదేవి స్తోత్రాలు అలానే గణపతి స్తోత్రాలు పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రాలు పఠిస్తారో అలాంటి వారికి జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు శ్రావణ మంగళవారం రోజు కొబ్బరికాయతో ఎలా చేయాలి, అలానే మనకుండే శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఏ పరిహారాలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.